రమాదేవి ప్రభాకర్ రెడ్డి. ఈయన రమాదేవి ప్రభాకర్ రెడ్డి హైదరాబాద్ నుంచి వచ్చారు. పెళ్ళయ్యి ఆరు సంవత్సరాలు అయ్యింది. మరి ఎన్నో చోట్ల తిరిగారు, ప్రెగ్నెన్సీ రావట్లేదు ఏమిటి అని చెప్పి హైదరాబాద్ అంతా తిరిగితే అక్కడ డాక్టర్లు ఏం చెప్పారు? హైదరాబాద్ అంతా తిరిగారు, ఇంకా వేరే ఊర్లు కూడా తిరిగారా?
ఓన్లీ హైదరాబాద్, వేరే ఊరు తిరగలే.
ఓన్లీ హైదరాబాదే కమిట్ అయ్యారు. హైదరాబాద్ కంప్లీట్ అవ్వడానికి చాలా సంవత్సరాలు పట్టిందిలే, చాలా వేల మంది డాక్టర్లు ఉన్నారు.
అంటే మేము హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ తిరిగిన వేరే చోట
అదే తిరిగారు, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. ఏంటి సార్ ప్రెగ్నెన్సీ రాలేదంటే అక్కడ ఏం చెప్పారు వాళ్ళు? కారణం ఇర్రెగ్యులర్ సైకిల్స్.
సైకిల్.
మూడు నెలలకు కూడా మందులు మరి మెన్సెస్ రావట్లా, త్రీ మంత్స్కి కూడా మెన్సెస్ రావు. అది కూడా ట్యాబ్లెట్లు వేస్తేనే, ట్యాబ్లెట్లు వేయకపోతే బొట్టు కాటుకు పెట్టకపోతే అవి కూడా రావట్లా. మరి అలాంటి స్థితిలో ఉన్న వ్యక్తులు లాప్రోస్కోపీ చేయాలి, పీసీఓడీలు ఉన్నాయి, బబుల్స్ బద్దలు కొట్టాలంటే చేయించుకున్నారు డబ్బులు ఇచ్చి, ఫలితం లేదు. వాళ్ళ బుడగలు మళ్ళీ వాళ్ళ దగ్గరికే వచ్చేసినాయి. వీళ్ళు కట్టిన ముప్పై వేలు వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి, డాక్టర్ల అకౌంట్. బుడగలు బుడగలుగానే ఉండిపోయినాయి. ఎందుకంటే రెండు మూడు నెలలు అయితే మళ్ళీ బుడగలు వస్తాయి, కామన్ అయ్యి. సరే మరి ఇంకేం చేయాలని చెప్పంటే ఐయుఐలు చేయించుకోవాలి అన్నారు. అవి కూడా చేశారు, ఏం ఫలితం లేదు, బిడ్డ అయితే చేతిలో లేదు. మరి ఇంకేం చేయాలి అని చెప్పేసి యూట్యూబ్ ద్వారా చూసారా నన్ను? నా గురించి ఎలా తెలిసింది?
యూట్యూబ్ ద్వారా చూసినా
సిస్టర్ చెప్పింది, మీ సిస్టర్ చెప్పింది. ఆవిడకి ఎలా తెలుసు నా గురించి?
ఇక్కడికి వచ్చి మా సిస్టర్ యూట్యూబ్ చూసి ఇక్కడికి వచ్చేసి మీ దగ్గర వచ్చేసారు.
ఓహో, ఆవిడ యూట్యూబ్లో చూసి మన దగ్గర మందులు వాడుతూ ఉండగా మీరు కూడా చెప్పింది, ఇట్లా డాక్టర్ గారు ఉన్నారు విజయవాడలో, ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన దగ్గర న్యాచురల్గా ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి, ఇవన్నీ లేకోకుండా ప్రశాంతంగా మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పింది.
పడుతుంది చెప్పింది.
ఎందుకంటే మీకు అప్పటికి ఐవీఎఫ్లు మొదలు పెట్టేశారు. ఐవీఎఫ్లు చేయించుకోవాలి, ఐవీఎఫ్లు చేయించుకోవాలి, అండాలే రావట్లేదు, నెలలు రావట్లేదు, అండాలు బాగలేదు, డోనార్కి వెళ్తే మంచిది, ఐవీఎఫ్ డోనారు రెండు లక్షలు పెట్టరా, మూడు లక్షలు పెట్టరా, క్రిస్మస్ ఆఫర్ ఉంది, న్యూ ఇయర్ ఆఫర్ ఉంది, సంక్రాంతి ఆఫర్ ఉంది, దీపావళి ఆఫర్ ఉంది, దసరా ఆఫర్ ఉంది, ఆఫర్లు వస్తాయి కదా చెప్తున్నారు. అంత స్తోమత లేదు, చేయించుకునేంత ఓపిక లేదు, చేయించుకోగలిగిన స్తోమత లేదు. ఎందుకంటే ఐవీఎఫ్ అంటే నెలకు ముప్పై ఇంజక్షన్లు, రెండు ఆపరేషన్లు పొడిపించుకోవాలి, పొట్టలు, చేతులు, కాళ్ళు అన్నీ చాలా ఇంజక్షన్లు చేయాల్సి వస్తుంది.
ఇంజక్షన్ చాలా చేసారు.
ఇవన్నీ తట్టుకోలేములే అని చెప్పి ఆవిడ ఇక మన దగ్గరికి వచ్చారు. సిస్టర్ చెప్పింది, ఆవిడ ఎలాగో వాడుతుంది అంది కాబట్టి యూట్యూబ్లో వీడియోలు చూసి సక్సెస్ వీడియోలు, ఈ డాక్టర్ గారు రోజుకు ఒక వీడియో పెడుతున్నాడు, ఎవరూ పెట్టట్లేదు హైదరాబాద్లో, విజయవాడలో ఈ డాక్టర్ గారు పెడుతున్నారు, పోనీ ఈయన దగ్గరికన్నా వెళ్తే నాకు ప్రెగ్నెన్సీ వస్తుందేమో అనే ఉద్దేశంతో వచ్చారు. ఎప్పుడు ఏ నెలలో వచ్చారే మీరు? మార్చి నెలలో వచ్చారు.
మార్చి నెలలో వచ్చింది.
మార్చి నెలలో వచ్చారు, రెండు వేల ఇరవై మూడు మార్చి వస్తే ఎన్ని నెలలు వాడారు మన దగ్గర కోర్సు?
ఎయిట్ మంత్స్ వాడినాను.
కరెక్ట్గా ఎయిట్ మంత్స్ వాడారు. ఒక రెండు నెలలు ముందు వచ్చారు. ఇక్కడ ఇట్లా కూర్చోబెట్టాం అనుకుంటా, కింద పైన పైన ఇక్కడే కూర్చున్నారు.
కూర్చోబెట్టాను, కూర్చోబెట్టాను, పైన కూర్చోబెట్టాను.
ఎక్కడ నీ ప్లేసు?
అప్పుడు అక్కడ కూర్చున్నాను, మూడో లైన్లో కూర్చున్నాను.
ఆ లైన్లో కూర్చున్నారు, మూడో లైన్లో కూర్చున్నారు, మీ లైనే. సరే కూర్చున్నారు కూర్చున్నారు చక్కగా. ఈరోజు ఇక్కడికి వచ్చేసారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. మీ టైంలో కూడా ఏమైనా ఇంటర్వ్యూ ఇచ్చామా ఇట్లాగే? ఎవరైనా వచ్చారా ఆ రోజు?
వచ్చారు, ఆ రోజు వచ్చారు.
వచ్చారు. రోజు ఉంటారులే, రోజు ముగ్గురు నలుగురు ప్రెగ్నెన్సీలు వస్తాయి, ఒకరన్నా దొరుకుతారు పైన కూర్చోబెట్టడానికి మాకు.
ఆ రోజు కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన క్యాండిడేట్ వచ్చింది ఇక్కడికి.
మీకు అప్పుడు హైదరాబాద్ అయినా దొరికాడు. ఓకే సరే. మన్ మనం ఇట్లా కౌన్సిలింగ్ చెప్పాం, ప్రెగ్నెన్సీ రాకపోవడానికి నీటి బుడగలకి కారణము హార్మోన్లు, ప్రొడక్షన్ డిఫెక్టు, ఆహారము, హార్మోను, అనురాగము, ఈ మూడు ముఖ్యం. ఈ మూడింటిని మీరు మార్చుకోవాలని చెప్పి ఒక గంట రెండు గంటలు ఆయన కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చాం. అవన్నీ ఇచ్చిన తర్వాత ఆయన ప్రశాంతంగా కొంత అవగాహన వచ్చింది. ఫోన్లే ఇట్లా వస్తుంది అంటున్నారు కాబట్టి అని మనం చెప్పినట్టు టెస్టులు అవి చేయించుకున్నారు. భర్త భార్య ఇద్దరు చేయించుకుని వాటికి మందులు వాడారు. క్రిములకు సంబంధించి రెండు నెలలు వాడిచ్చాం భర్తకి భార్యకి. హార్మోన్లకు సంబంధించి రెండు నెలలు వాడిచ్చాం. అయినా నాలుగు నెలలు అయినా ప్రెగ్నెన్సీ రాలేదు. మరలా మనం ట్యూబులు బ్లాక్ ఏమన్నా ఉందేమోనని ట్యూబులు క్లీనింగ్ చేసాం.
టూ చేసారు.
ఒక రెండు వేల రూపాయలు పెట్టి సెలైన్తో ట్యూబులు క్లీన్ చేసాం. ట్యూబులు అడ్డం ఉంటే ఒకసారి ప్రెగ్నెన్సీ రావు, అది కూడా చేసినా ప్రెగ్నెన్సీ రాలేదు. ఏమిటి సంగతి అంటే హార్మోన్లో ఇంకా కొంచెం ఇంబ్యాలెన్స్ ఉంది, మందులకి లొంగట్లా. సరే హార్మోన్ ఇంజెక్షన్లు ఇచ్చాం మీకు, హార్మోన్ ఇంజెక్షన్లు ఇచ్చాం. ఎప్పుడు? నవంబర్లో. నవంబర్లో వచ్చినప్పుడు హార్మోన్ ఇంజెక్షన్లు ఇచ్చి, అమ్మా ఇదిగో ఇంజెక్షన్లు ఇస్తాను, ఇదిగో ఈ డేటుల్లో మీరు అక్కడ చేయించుకోండి, మీకు దగ్గరలో ఉన్న డాక్టర్తో చేయించుకుని అక్కడే స్కానింగ్లు తీసుకోండి, పలానా పలానా డేట్లలో స్కానింగ్ ఉంటుంది, తీయించుకుని ఆ డేట్ల ప్రకారం ఏ రోజైతే అండం వచ్చిందో, ఇరవై సైజు వచ్చిందో స్కానింగుల్లో మీరు మా దగ్గరికి రావచ్చు. లేదు స్కానింగ్లకి వెళ్ళటం నాకు ఇబ్బంది అనుకుంటే కొన్ని కిట్లు ఇస్తాను, ఓవులేషన్ కిట్స్ అవి ఇచ్చాను. ఇచ్చి ఏ రోజుల్లో ఆ కిట్లు టెస్టులు చేయించుకోవాలో కూడా మేము చెప్పాం. ఆ టెస్టులు కిట్లు ఇంటి దగ్గరే ఉదయం పది గంటల నుంచి పన్నెండు మధ్యలో యూరిన్ ఎలాగా యూరిన్ టెస్ట్ అనమాట.
అంతే.
రెండు సుక్కలు రెండు గీతలు వేస్తే ఏ రోజైతే రెండు గీతలు వచ్చినాయి, రోజు ఒక గీత వస్తుంది. ఉదయం పది నుంచి పన్నెండు మధ్యలో ఆ కిట్ టెస్ట్లో రెండు సుక్కలు యూరిన్ వేస్తే రోజు ఒక గీత వస్తుంది. ఒక రోజు రెండో గీత వస్తుంది. ఏ రోజు నీకు రెండో గీత వస్తే ఆ రోజు నా దగ్గరికి వచ్చేయండి అని చెప్పాను. అలాగే వచ్చేసారు. వచ్చేస్తే ఆయన కణాలు తీసుకుని వాష్ చేసి మంచి కణాలు ఏరుకుని గర్భసంచిలోకి పంపించాం. చిన్న స్పెర్మ్ ఇంజెక్షన్, కేవలం ఐదు వేల రూపాయలు స్పెర్మ్ ఇంజెక్షన్, అంతే, అవుట్. ఏమైంది? వచ్చాడు, ప్రెగ్నెంట్ అయిపోయింది.
ఒకే ఒక్క స్పెర్మ్ ఇంజెక్షన్ ఐదు వేల ఖర్చుతో అయిపోయింది. ఆవిడికి నెలలు ఎప్పుడూ రెగ్యులర్గా రావు. అలాంటి ఆవిడ మనకి మందులతోనే నెలలు రెగ్యులర్ అయింది. మూడు నెలలకే ఆరు నెలలకు కాదు, ఇప్పుడు రెగ్యులర్గా నెలలు వచ్చాయి.
అవును, మూడు.
అయినా ప్రెగ్నెన్సీ అందుకోవట్లేదంటే ఒకసారి ట్యూబ్ను క్లీన్ చేసి ఈయన వీర్య కణాలు తీసుకుని అందుట్లో తప్పులో పుచ్చులు ఏరేసి మంచి కణాలను తీసుకుని అవి గర్భసంచిలోకి వెళ్ళేటట్టు చేసాం. ఈ ప్రొసీజర్ మొత్తానికి ఐదు వేలతో ఆ ప్రొసీజర్ చేసాం. ప్రెగ్నెన్సీ వచ్చేసింది ఒకే ఒక్క స్పెర్మ్ ఇంజెక్షన్తో ప్రెగ్నెంట్. మరి రాసింది ఆవిడ లెటర్, ఒకసారి చూపించండి. ఆవిడ లెటర్ రాసి పంపించింది నాకు.
అంటే రాలేదు కదా ఇక్కడికి. ఏ
రాలేకపోయింది కాబట్టి, అంటే రావక్కర్లేదని చెప్తాం మేము ప్రెగ్నెంట్.
చెప్తాను.
ఎందుకనంటే ఆవిడ ప్రెగ్నెన్సీ పాజిటివ్ అనగానే మనం అక్కడ ఏం చెప్తామంటే ఒక బ్లడ్ టెస్ట్ స్కానింగ్ తీయించుకోమంటాం. అక్కడ బ్లడ్ టెస్ట్ చేయించారు, మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి వచ్చింది బేటా హెచ్సిజీ. ఏ ఎక్కడున్నాయి ఈ రిపోర్ట్స్ ఒకసారి చూపించండి, తీసుకొచ్చేయండి.
ఇక్కడనే ఉన్నారు.
బ్లడ్ టెస్ట్ స్కానింగ్లు ఏమైనా ఉంటే అవి పట్టుకొచ్చేయండి. ఎందుకనంటే మీకు యూరిన్ టెస్ట్ ద్వారా చేస్తే ప్రెగ్నెన్సీ పాజిటివ్ కరెక్టే, మరి బ్లడ్ టెస్ట్ ద్వారా కన్ఫర్మ్ అవ్వాలి. ఒక్కోసారి యూరిన్ టెస్ట్లో రాంగ్ కూడా ఉంటాయి, బ్లడ్ టెస్ట్తో కన్ఫర్మ్ అవ్వాలి. అందుకని ఆ బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోమన్నాం. అక్కడే దగ్గరలోనే చేయించుకోమంటాం, మనం ఇంత దూరం రావక్కర్లా. మన ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే ఒక్కసారి రావాలి ఇక్కడికి, వస్తే చాలు. ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం ఎలాగో ఎక్స్ప్లెయిన్ చేస్తాం, టెస్టులు చేసి పంపించేస్తాం. మళ్ళీ మళ్ళీ రాకోకుండా మెడిసిన్ అనేది కొరియర్ ద్వారా పంపించేస్తాం. మళ్ళీ ఏదన్నా ఇబ్బంది ఉండి వచ్చినా అక్కడ ఎలా వాడుకోవాలి, ఏం వాడుకోవాలి అనేది మేము టెలికాలర్స్ ద్వారా గైడ్ చేస్తూ ఉంటాం. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు టెలికాలర్స్ మూడు నెంబర్లు పనిచేస్తాయి. ఏ సమస్య అడిగినా, ఏ సలహా అడిగినా మీరు ప్రతిసారి హాస్పిటల్కి రానవసరం లేకుండా చిన్న చిన్న విషయాలన్నీ ఫోను ద్వారానే మీకు సాల్వ్ చేసేస్తారు. అట్లా సరేనని చెప్పి అక్కడ బ్లడ్ టెస్ట్ చేయించుకోమంటే అక్కడికి వెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్న ల్యాబ్లో చేయించుకున్నారు. మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి వచ్చింది. ఐదు దాటితే ప్రెగ్నెన్సీ, మరి ఇక్కడ మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి వచ్చింది అంటే కన్ఫామ్గా ప్రెగ్నెన్సీ. ఎందుకంటే చాలా సంవత్సరాలు అయిపోయింది, ఆరేళ్ళు అయిపోయింది. మరి ఆరేళ్ళుగా రాని ప్రెగ్నెన్సీలు వచ్చినాయి అంటే నమ్మడం కష్టంగా ఉంటుంది. అందుకని మళ్ళీ మళ్ళీ డౌట్తో చూస్తారు. అలాగే అక్కడ స్కానింగ్ తీయించుకోమన్నాం. స్కానింగ్ తీయించుకోమంటే అక్కడ ఎందుకనంటే వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబ్లో వచ్చిందా, మరి అది కూడా చూడాలి కదా. అందుకోసం చేయించుకోమన్నాం. చేయించుకుంటే గర్భసంచిలోనే వచ్చింది, ఐదు వారాల ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. ఐదు వారాలు. ఇదిగో గర్భసంచిలో చిన్న శాక్ వచ్చింది.
గర్భసంచిలోనే వచ్చింది ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. కాబట్టి ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చింది, నార్మల్గా వచ్చింది, గర్భసంచిలోనే వచ్చింది. ఇక మేమేమన్నాం, భార్య రావక్కర్లేదు, భర్త రండి అన్నాం. భార్యకి ఈ చేయడానికే రావాలి ఇక్కడికి, ఆల్రెడీ చేయించేసాం. ఇంకా హైదరాబాద్ నుంచి కింద మీద పడతా రావక్కర్లేదు. భార్య గర్భిణీ ఉంటుంది కాబట్టి ఈ జర్నీల వల్ల ప్రెగ్నెన్సీ పోద్దేమోననే భయం ఉంటుంది కాబట్టి భార్యను వద్దంటాం, భర్తను రమ్మంటాం. ఈయనకున్న ప్రెగ్నెన్సీ ఆరు నెలల గర్భిణి, ఇది స్టాండర్డ్ గర్భిణి. ఈ గర్భిణిని పోగొట్టే బస్సు కానీ ట్రైన్ కానీ విమానం కానీ లేవు. అందుకే భర్తను రమ్మంటాం. భర్త వచ్చాడు చక్కగా. సో వస్తే ఎందుకు రమ్మంటున్నాము? ఇదే ప్రెగ్నెన్సీ ఏ హార్మోన్లు అయితే సరిచేసి మనం తెప్పించామో అదే ప్రెగ్నెన్సీ మళ్ళీ వదిలేసే ప్రమాదం ఉంది. ఎందుకని? ఏ హార్మోన్లు భూమిలో సారం లేకపోతే మొక్క మొలవదు, విత్తనం. మనం ఎరువు వెయ్యాలి, అలాంటి ఎరువులు చల్లాం మనం, ఏ సారం తగ్గిందో కనిపెట్టాం. అది ట్యాబ్లెట్ రూపంలో ఇచ్చే కొంత సెట్ అయింది, ఇంజక్షన్ రూపంలో ఇచ్చాక ప్రెగ్నెన్సీ అందుకుంది. అది మనకు తెలిసింది. హైదరాబాద్లో ఆరు సంవత్సరాల నుంచి తిరిగిన ఆ డాక్టర్కి చెప్పలా. మరి మనం ఒక్క నెలలోనే హార్మోన్ ఇంజక్షన్ ద్వారా సెట్ చేసాం. ఆ హార్మోన్ ఏం తగ్గిందనేది మనకు తెలుసు. ఏ హార్మోన్ అయితే తగ్గిందో, ఏ ఎరువు అయితే తగ్గిందో అది ఇవ్వటం వల్ల మొక్క వస్తుంది. మళ్ళీ అదే ఎరువు ఇవ్వకపోతే మళ్ళీ వచ్చిన మొక్క కూడా ఎండిపోద్ది, చచ్చిపోద్ది కాదా? వ్యవసాయంలో చూడలేదా మనం? భూమిలో ఎరువు లేదు, యూరియా లేదు, నత్రజని లేదు, భాస్వరం లేదు, వేసిన విత్తనం మొలకెత్తదు. ఒకవేళ వేసాం, వేసినందువల్ల మొలిసింది, సరిపోవట్లేదు అనుకో, మళ్ళీ మొక్క ఎండిపోద్ది, చచ్చిపోద్ది, మళ్ళీ చల్లుతూ ఉండాలి. ఇది అక్కడ గర్భసంచిలో లోపం ఉన్నప్పుడు ఏ లోపం ఉందనేది గుర్తించి దాన్ని సరిచేయాలి. కానీ మిగతా డాక్టర్లు ఏం చేస్తున్నారు? ఈ పని చేయట్లేదు. అక్కడ గర్భసంచిలో లోపం ఉంది అంటే గర్భసంచే పనికిరాదు, పక్క తీసిపడే, డోనార్కి వెళ్ళిపో, ఐవీఎఫ్కి వెళ్ళిపో, అండాలు వేరే దాన్ని తీసుకో అంటున్నారు. చెప్పేది ఐవీఎఫ్ డోనార్ అంటే అంతేగా. భార్యకి అన్నం వండటం వచ్చు, కూర వండటం రాదు అంటే ఏం చేయాలి? మన భార్య మన డాక్టర్లు ఏం చెప్తున్నారంటే పెళ్ళాన్ని మార్చేయి అంటున్నారు. ఐవీఎఫ్ డోనార్ అంటే ఏంటి అర్థం? డోనార్ అనడం అంటే భార్యని మార్చినట్టే. మరి మార్చిన పెళ్ళానికి చికెన్ వండటం రాదు, మరి ఏం చేయాలి? ఆమెను కూడా మార్చేయి అంటున్నారు. అంటే డోనార్ మీద డోనార్, డోనార్ మీద డోనార్ చేసుకుంటూ పోవడమే. చెయ్యాలంటే ప్రతి నెల మూడు లక్షలు పట్టుకుని వెళ్ళాలి. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? No guarantee, no warranty. నేనేమంటున్నానంటే ఆవిడికి అన్నం వండడం వచ్చు, కూర వండటం రాదు కాబట్టి కర్రీ పాయింట్కి వెళ్ళి ఒక కూర తీసుకొస్తే భోజనం పూర్తయిద్ది. భార్యను మార్చడం ఎందుకు? లోపాన్ని మారిస్తే సరిపోయిందిగా, లోపాన్ని సరిచేస్తే అయిపోయిందిగా. ఇక్కడ కూడా అంతే, ఆవిడ ఒంట్లో కొన్ని హార్మోన్లు ఉన్నాయి, కొన్ని హార్మోన్లు లేవు. మన లేని హార్మోన్ ఏమిటనేది గుర్తించి దాన్ని ట్యాబ్లెట్ రూపంలోనో ఇంజక్షన్ రూపంలోనో ఆ శరీరానికి అందిస్తే ఆ లోపం సరైద్ది.
మన బిడ్డ మన చేతిలోకి వస్తుంది. ఇప్పుడు అదే జరిగింది కదా. ఆరు నెలల నుంచి హార్మోన్ చెక్ చేయలేదు. అందరూ చేస్తున్నారు హార్మోన్ టెస్ట్లు, నాలుగో ఐదో చేసి వదిలేస్తున్నారు. మనం ఎన్ని చేస్తున్నాం? పన్నెండు నుంచి పద్దెనిమిది చేస్తున్నాం. పన్నెండు అయితే ప్రెగ్నెన్సీ ఎప్పుడు రాని వాళ్ళకి పన్నెండు మస్ట్గా చేస్తున్నాం. ఐయుఐలు పోయిన వాళ్ళకి పదహారు చేస్తున్నాం. ఐవీఎఫ్లు కూడా పోతున్న వాళ్ళకి పద్దెనిమిది చేస్తున్నాం. ఎందుకంటే ఏ ఏ హార్మోన్ ఉంటే ఎలాంటి దుష్ఫలితం వస్తుందో దాన్ని బట్టి ఆ హార్మోన్లు పద్దెనిమిది చేస్తున్నాం. ఇక్కడ పన్నెండు పన్నెండు బుల్లెట్ లాంటి హార్మోన్లు ఉన్నాయి అన్నాం. ఐదు ఆరు హార్మోన్లు చేసి వదిలేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు మీరు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇదే పరిస్థితి. మ్యాక్సిమం ఐదారు హార్మోన్ల కన్నా లేవు. కొంతమందికి అయితే మరీ ఒకటే థైరాయిడ్. ఏంటి థైరాయిడ్ ఒకటేనా బుల్లెట్? పన్నెండు బుల్లెట్లు వచ్చి వీర్యకణాలని అండాలని డ్యామేజ్ చేస్తున్నాయి, ప్రెగ్నెన్సీ రాకుండా నీ బిడ్డ నీ చేతిలో రాకుండా అడ్డం పడుతున్నాయి అంటే ఐదు బుల్లెట్లు ఆపాను అంటే మిగతా ఏడు బుల్లెట్లు ఎవరు వచ్చి ఆపుతారు కదా? మిగతా ఏడు బుల్లెట్లు కూడా మనమే ఆపుకోవాలి, లేకపోతే మన బిడ్డ మనకు దక్కదు. అందుకే ఆయన్ని రమ్మన్నాం. ఏ హార్మోన్లు అయితే వాళ్ళు చూడలేకపోయారో అదే హార్మోన్లు మనం చూసి అందించి సరిచేసాం కాబట్టి ఒకే ఒక్క స్పెర్మ్ ఇంజెక్షన్తో పని అయిపోయింది. ఆయన బయట చాలా యూవైలు చేయించాడు, ఫలితం రాలా, ఇక్కడ వచ్చింది. కారణం హార్మోన్ను సరిచేయబట్టి. అర్థమైందా? ఇది మనం చేసే పద్ధతి ఇది. కాబట్టి న్యాచురల్ పద్ధతిలో ఒక కుట్టు లేకోకుండా, కోత లేకోకుండా, రక్తపు చుక్క లేకోకుండా, మత్తు లేకోకుండా సింపుల్గా మన తాతల్లాగా, బామ్మల్లాగా, మామల్లాగా మనం కూడా ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు. అర డజన్లు డజన్ని కానొచ్చు. ఒక్క ఐవీఎఫ్ కూడా లేదు ఆనాడు, ఒక్క ఆపరేషన్ కూడా లేదు, వాళ్ళు చేయించుకోలేదు, కానీ బిడ్డల్ని కన్నారు. అలాగే మనము కనొచ్చు న్యాచురల్గా. శరీరంలో జరుగుతున్న విషయాలను గమనించాలి. శరీరానికి ఏది లేదంటే అది అందిస్తూ ఉంటే ఆ శరీరము సర్దుకుంటుంది, చక్కగా మనకు కావలసిన ఫలాన్ని మనకు అందిస్తుంది. ఇది మనం చేస్తున్నది. చెప్పాలి, ఆవిడ పాపం రాసింది లెటరు, మీ ఆవిడ చదువుదాం, ఎందుకనంటే ఎంతో బాధతో రాసింది.
చూడండి.
గౌరవనీయులైన డాక్టర్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు. మీరిచ్చిన ట్రీట్మెంట్ నాలో చాలా మార్పులు వచ్చాయి, నేను గమనించాను. చాలా ప్రాబ్లం ఫేస్ చేశాము. నా ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో ఎక్కువ డేస్ బ్లీడింగ్ అయ్యేది. నా మెన్స్ట్రల్ సైకిల్ స్టార్ట్ మంత్లీ అంటే ఏ డాక్టర్ కూడా డేట్ రావడానికి ఆగడానికి మందులే ఇచ్చారు, అంతే తప్ప మరి ఏమీ చేయలేదు. మీ దగ్గర అలా జరగలేదు. నాకు నేనే ఆశ్చర్యపోయాను. పీరియడ్స్ రావడానికి కానీ పీరియడ్స్ ఆగడానికి కానీ మీరు ఎలాంటి బిల్లలు ఇవ్వలేదు. నాకు కేవలం ప్రెగ్నెన్సీ రావడం కోసమే ప్రయత్నిస్తూ హార్మోన్ల మందులను ఇచ్చారు. నాకు మీ దగ్గర పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది, కాకపోతే ఒకరోజు ముందు ఒకరోజు వెనక అని నేను ముందే నిశ్చయించుకున్నాను. ఇంతకుముందు ఐయుఐతో కూడా కన్సీవ్ అయ్యి హైదరాబాదులో అబార్షన్లు అయిపోయినాయి. కారణం ఏఎన్ఏ వీక్ పాజిటివ్ అన్నారు. మళ్ళా అలా జరగకోకుండా చూడ చూసుకోవాలి, దిక్కు చూసని పరిస్థితి అయ్యింది. ఈ సొల్యూషన్ ఏమన్నా ఉంటే మీరు అలా జొర జరక్కోకుండా చూసుకుంటారనే భావిస్తున్నాను. అలాగే నాకు కొంచెం జలుబు దగ్గు ఉంది, తగ్గట్లేదు, అది కూడా మీరు దానికి కూడా మందులు రాయగలరు. మీకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. చాలా ధన్యవాదాలు డాక్టర్ గారు. ఇది ఇది ఆవిడ రాసిన లెటరు. సో ఇట్లా ఉంది పరిస్థితి. చెప్పాలయ్యా, నువ్వు కూడా చెప్పు. ఆవిడ రాలేక లెటర్ రాసింది, ఈయన వచ్చాడు కాబట్టి ఆయన మనసులో భావాలు ఏం చెప్తారో అని చెప్పలేనండి. ఎందుకంటే ఆరు సంవత్సరాల పాటు పాపం బాగా చాలా బాధలు పడ్డారు హైదరాబాద్లో ప్రెగ్నెన్సీ రాక. ఇప్పుడు మరి ఇక్కడ వచ్చాక ఏం జరిగింది, ఎలా ఇక్కడికి రాగలిగారు, వచ్చాక ఏం జరిగింది, వచ్చిన తర్వాత మందులు వాడుకుంటుంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన భావం ఎలా ఉంది అనేది చెప్తే మీలాంటి వాళ్ళకి కూడా కొంచెం ధైర్యం వస్తుంది.
నేను హైదరాబాద్లో ఎన్నో హాస్పిటల్ తిరిగినా కానీ ఉపయోగం లేదు నాకు. చాలా హాస్పిటల్ తిరిగినా చాలా ఖర్చు పెట్టిన డబ్బులు, కానీ ఫలితం దక్కలేదు నాకు. అయితే మా వదిన ఇటు యూట్యూబ్ చూసిరన్నమాట. చూసి మా వదిన వచ్చి ఫస్ట్ ఇటుకి వచ్చి స్టార్టింగ్ వచ్చారు. చూసినాక వాళ్ళకి ఓకే అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు నాకు చెప్పారు, ఇట్లా విజయవాడలో ఇట్లా డాక్టర్ గారు ఉన్నారు, వచ్చి రమ్మంటే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చిన ఫస్ట్ నెల మా మిషన్లతోనే మా మిస్సెస్కి క్లియర్ కట్టుకొచ్చేసినాయి. ఇంకా టూ డేస్ ముందే వచ్చేసినాయి ప్రతి నెల. ఇప్పుడు మేము వాడబడికి ఎయిట్ మంత్స్ అవుతుంది ట్యాబ్లెట్స్. ఎయిట్ మంత్స్లో ఫస్ట్ సైకిల్కి అందింది ప్రెగ్నెన్సీ మా మిస్సెస్. ఇప్పుడు చాలా అంటే చాలా చోట్ల తిరిగిన హైదరాబాద్లో, తిరగని చోటు లేదు, అన్ని హాస్పిటల్ తిరిగినాం. తిరిగి ఐఏపీ చేయించుకుని టెస్టులు కూడా చేయించినాం. మా మిస్సెస్కి అన్ని అన్ని చేయించేసి అన్ని టెస్టులు చేయించిన కొన్ని కొన్ని లక్షలు అయిపోయినాయి, కానీ ఫలితం లేకపోయింది. వీడికి వచ్చినా నాకు ఇప్పుడు మహా అంటే ఇప్పుడు యాభై వేలు అయినంతకన్నా ఎక్కువ కాలేదు ఎయిట్ మంత్స్లో అంతే. టెస్ట్ అన్నిటి కాదు, యాభై వేలు అంతే, అంతకంటే ఎక్కువ కాలేదు.
అది కాబట్టి ఎట్లయితే మొత్తానికి అంత దూరం ఎందుకు వెళ్తున్నామని చాలామంది అంటూ ఉంటారు. కానీ ముందు వాళ్ళ సిస్టర్ వచ్చింది, ఆ అమ్మాయి గమనించింది ఇక్కడ పరిస్థితి బాగుంది, ట్రీట్మెంట్ బాగుంది, డాక్టర్ గారు చక్కగా వైద్యం చేస్తున్నారు, న్యాచురల్గా తెప్పించడానికి ప్రయత్నిస్తున్నారు, మీరు ట్రై చేయండి, అక్కడ ఐవీఎఫ్ లేవు, ఆపరేషన్ థియేటర్ లేదు, మీరు మనం భయపడక్కర్లేదు, మనలాంటి వాళ్ళకి అక్కడ పరిష్కారం దొరుకుద్ది అని చెప్పి చెప్తే వీళ్ళు కూడా అంత దూరం నుంచి నమ్మి వచ్చారు. నమ్మి వచ్చినందుకు ఈరోజు ఫలితం పొందారు. మేము ఫలితం పొందడమే కాకుండా దేవుడు మాకు ఒక యూట్యూబ్ వీడియోల ద్వారా ఈ మార్గాన్ని సూచించాడు కాబట్టి మిగతా వాళ్ళకు కూడా మేము నమ్మకాన్ని కలిగించాలి, ధైర్యం కలిగించాలి, వాళ్ళు కూడా బాధపడుతున్నారు మాలాగా అని చెప్పి వాళ్ళలో కూడా మీలాంటి వాళ్ళలో కూడా కాన్ఫిడెన్స్ నింపడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చాడు. ఆయన గట్టిగా మనం చప్పట్లతో అభినందన తెలియచేయాలి.
ఈ రోజుల్లో ఇట్లా చెప్పేవాళ్ళు కూడా అరుదే. మనకు మాకు మేలు జరిగిందని చెప్పేవాళ్ళు కూడా లేరు. మాకు రోజుకు నాలుగైదు ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు వస్తాయి. ఒకరిద్దరు వీడియోలు ఇవ్వటం కూడా గొప్పగా ఉంది మాకు. ఇవ్వటం లేదు వీడియోలు. ఇచ్చిన ఒకరిద్దరు కూడా మూతి కప్పు, ముక్కు కప్పు, నోరు కప్పు, చేయి కప్పు, ముడ్డి కప్పు అంటున్నారు. ఈ కప్పడానికే నాకు వీడియో ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది. రాత్రి రెండో మూడో అయిపోతుంది నాకు. అలా ఉంది. ధైర్యంగా ముందుకొచ్చి మాస్క్ లేకోకుండా చెప్పారు, నాకు అదే సంతోషంగా.
మాస్కింగ్ సార్ మంచి తప్పని మనం చేసింది మంచి పని సార్.
అది కాబోతున్నాడు మాతృదేవతలు పితృదేవతలు, దేవుడు దయ వల్ల.
కాబోయే
దేవుడు కరుణించాడు, దేవుడు దయ ఆయనకు దక్కింది ఈరోజు. గర్వంగా చెప్పుకోవాలి అది. ఎందుకు భయపడాలి? ఇన్నాళ్ళు ఎంతోమంది విమర్శించారు, విమర్శించలేని మాస్క్ తీసే కదా విమర్శలు భరించావు. ఇప్పుడు మనకు మంచి రోజులు వచ్చాయి, ఇప్పుడు మాస్క్ పెట్టుకుని దాక్కోవడం ఎందుకు?
మమ్మల్ని ఎంతోమంది ఎంతో ఎన్నో అన్నారు, ఇంకా ఇంకా పిల్లలు కాదు మీకు ఎన్ని సంవత్సరాలు అయిందని.
అది
అయినా కానీ మేము ఆయన ఆలోచించలేదు. ఇప్పుడు కాకపోతే ఇంకా నెక్స్ట్ ఇయర్ అంటారు, నెక్స్ట్ ఇయర్ కాకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటారు. అంతేకాని మేము ఎప్పుడైనా బాధపడలేదు, ఎప్పుడైనా మేము ఇద్దరం హ్యాపీగానే ఉన్నాం.
అది కూడా మనం చెప్పాం. మిగతా వాళ్ళు ఎవరేమన్నా కూడా భార్యాభర్తలు అనురాగం ఉండాలి. నేను ఇందాక చెప్పాను, ప్రొడక్షన్ డిఫెక్ట్ అంటే హార్మోన్ ట్యాబ్లెట్లు నేను ఇస్తాను. ఆహారం సంబంధించి మన వంటలక్క మా ఆవిడ పావని మేడం నాలుగు వందల మూడు వీడియోలు పెట్టింది YAKKATIHUBలో. అలాగే ఎఫ్ ఫోర్ హబ్ అని ఇంకొక ఛానల్ పెట్టి దాంట్లో కూడా వీడియోలు పెడుతున్నారు, వంటల వీడియోలు ఎలా వండుకోవాలనేది చక్కగా చూపిస్తున్నారు. భర్త కానీ భార్య కానీ ఇద్దరు వండుకోవచ్చు, కొసరి కొసరి వడ్డించి తినొచ్చు. ఒక క్యాండిల్ కూడా వెలిగించుకుని క్యాండిల్ లైట్ డిన్నర్గా కూడా చేయొచ్చు, ఆ చికా బుచ్చికా కబుర్లు చెప్పుకుంటే. అవన్నీ అయిపోయినాయి. అనురాగం అనేది కూడా అవసరం అని చెప్పా. ప్రొడక్షన్ మీ భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటే హార్మోన్ రిలీజ్ అయింది న్యాచురల్గా. హార్మోన్ రిలీజ్ అయితే మీ గుర్రాలు పరిగెడతాయి, బండి స్టార్ట్ అవుద్ది, బండి స్మూత్గా నడుస్తుంది. లేకపోతే బండ్లు స్టార్ట్ అవ్వవు, స్టార్ట్ అయిన బళ్ళు కూడా మధ్యలో ఆగిపోతాయి. అయ్యాగా వచ్చి మాకు చెప్పేది, సార్ మా బండి స్టార్ట్ అవ్వట్లేదు మందులో వండి తొయ్యండి. ఇవన్నీ జరగాలంటే అనురాగం ఉండాలి, భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండాలి. ఒకరినొకరు ప్రేమమూర్తులుగా మారితేనే ప్రేమ ఫలమైన బిడ్డ మీకు దక్కుద్ది అని చెప్పాం. అవన్నీ చెప్పాము, చక్కగా పాటించారు వాళ్ళు. ఇందాక ఆయన అంటలా బిడ్డలు పుట్టకపోతే వాళ్ళు కాదు రేపు పుడతారు, మీ ఇద్దరం బాగున్నంతకాలం పుట్టక ఎక్కడికి వెళ్తారు? వీళ్ళిద్దరు బాగుండాలి. ఇద్దరు తన్నుకుంటూ ఉంటే కోడి పుజ్జుల్లాగా కొట్టుకుంటూ ఉంటే ఎక్కడి నుంచి బిడ్డలు పుడతారు? ఆ మెయిన్ పాయింట్ మర్చిపోతున్నారు చాలామంది. పిల్లలు పుట్టలేదని ఫ్రస్ట్రేషన్లో నీ తప్పంటే నీ తప్పని భర్తను భార్య, భార్యను భర్త విమర్శించుకుంటూ, తిట్టుకుంటూ, కొట్టుకుంటూ, కొత్త కొత్త బూతులతో అవమానించుకుంటూ దూరం జరిగిపోతున్నారు. ఇది వద్దని చెప్పాము మేము. మన కౌన్సిలింగ్లో అయ్యే జరుగుతాయి ఇక్కడ. కాబట్టి అది మనం పాటించారు, చక్కగా ఫలితం పొందారు. All the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir, thank you
God bless you.
sir. ఇంకోసారి స్కానింగ్లు.